Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అరకప్పు బొంబాయి రవ్వతో ఇలా పిల్లలకి ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు రవ్వ ఆపాలను లేదా రవ్వ బూరెలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా పొంగుతూ వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి, అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. మరి సింపుల్గా చేసుకునే రవ్వ అప్పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఏ కప్తో అయితే మనం వాటర్ తీసుకుంటున్నామో అదే కప్తో అన్నీ తీసుకోవాలండి. ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, హాఫ్ కప్ అయితే బెల్లం వేసుకున్నానండి. మీరు బెల్లం పౌడర్ ఉంటే బెల్లం పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. బెల్లం మొత్తం వాటర్లో అయితే బాగా కరిగించుకోవాలండి. చూడండి, ఎక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా బెల్లం అనేది పూర్తిగా కరిగించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం సాల్టు అండ్ అలానే కొంచెం యాలకుల పొడి వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. పూర్తిగా బెల్లం అనేది కరిగిన తర్వాత ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. చూడండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ కప్ అయితే ఉప్మా రవ్వను వేసుకోవాలండి. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ రవ్వను కలుపుతూ ఉండలు కట్టకుండా మనం వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఈ రవ్వ మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ రవ్వని బాగా ఉడికించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. రవ్వ బాగా ఉడకలేదనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు రవ్వ విడిపోతుంది. రవ్వ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత 1 స్పూన్ అయితే నెయ్యిని వేసుకొని ఇంకా రవ్వని బాగా కలుపుకోవాలండి. చూడండి, రవ్వ బాగా ఉడికిన తర్వాత ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేను. ఇలా మనం ఇలా చుట్టుకుంటే మనకి బాల్ అవ్వాలండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం రవ్వని ఉడికించుకోవాలి. ఇప్పుడు రవ్వ బాగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ రవ్వని మెత్తగా ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి. నా దగ్గర కొబ్బరి పౌడర్ లేదు, అందుకోసం నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అయితే గోధుమ పిండిని వేసుకున్నానండి. పెద్ద గరిటెతో వేసుకున్నాను. మీరు చిన్నదాంతో అయితే ఒక 3 టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. గోధుమ పిండిని వేసుకొని గోధుమ పిండి రవ్వ మొత్తం కలిసే విధంగా ఇలా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక కొంచెం ఎక్కువ ముద్ద అయితే తీసుకొని ఈ ప్యాన్ని అయితే పక్కన పెట్టేశానండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి, లేదంటే పొడి బారిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా రౌండ్గా బాల్ చేసుకొని మనం చపాతీలా ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. పిండిని అయితే ఖచ్చితంగా వేసుకోండి, లేదంటే మనకి కింద అంటుకుపోతుంది.
వేసిన తర్వాత అన్నీ కూడా ఒకటే షేప్లో రావటం కోసం ఇలా గ్లాస్తో మనం అంచులు షార్ప్గా ఉన్న గ్లాస్తో రౌండ్గా కట్ చేసుకుంటే మనకి మంచిగా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. మీరు ఈ ప్రాసెస్ మాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఏదైనా కవర్ పైన కానీ లేదంటే మందారాకు పైన కానీ మీరు మనం గారెలు ఎలా అయితే ఒత్తుకుంటామో అలా కూడా ఒత్తేసుకోవచ్చండి. నాకు ఈ ప్రాసెస్ సింపుల్గా అనిపించింది, అందుకు నేను ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా మొత్తం అన్నింటినీ కూడా నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. గ్లాస్తో అయితే ఈ విధంగా తీసేసుకొని మొత్తం అన్ని ఎక్స్ట్రా పిండిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మనకి ఆపం అనేది ఇలా మందంగా ఉండాలండి, మరీ పల్చగా ఉంటే పొంగుతుంది కాబట్టి విడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటే అయితే వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా నేనైతే రెండు రెండు వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత చూడండి, వాటంతటిన అవే పొంగిపోతాయండి. మనం ఆయిల్ కూడా పూరి మీద వేసినట్టు వేయాల్సిన పని అయితే ఏమి ఉండదండి. చూడండి, మంచిగా పొంగిపోతూ వస్తున్నాయి కదా. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను నేను. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇదే విధంగా వీటి మొత్తం అన్నిటిని కూడా చేసుకోవాలండి. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నేను వాటిని ప్యాన్లో ఒక దాంట్లోకి అయితే తీసుకుంటున్నానండి. గరిటలోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇదే విధంగా మొత్తం అన్ని బూరెలను కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా రవ్వ ఆపాలు లేదా రవ్వ బూరెలను ఇలా బెల్లంతో అరకప్పు బొంబాయి రవ్వతో చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, అన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో రావాలి అంటే మీరు ఇలా గ్లాస్తోనే చేసుకోండి, మంచిగా షేప్ వస్తుంది, చూడటానికి కూడా బాగుంటాయండి. మరి ఈ బొంబాయి రవ్వతో చేసిన ఈ రవ్వ ఆపాలు మీకు ఎలా అనిపించినాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు బాగున్నట్టు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you so much for watching my channel. Bye friends, thanks for watching my channel.